ఇక వివరాలకు వెళ్తే, రాఖీ పౌర్ణమి సందర్భంగా జూబ్లీ హిల్స్ నివాసంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క రాఖీ కట్టారు. అనంతరం రేవంత్ కుటుంబ సభ్యులతో ఆప్యాయంగా మాట్లాడారు.
అలాగే revanth reddy మనవడికి కూడా సీతక్క రాఖీ కట్టారు. అలాగే ఎంపీ కావ్య, ఎమ్మెల్యేలు పర్ణికారెడ్డి, రాగమయి, కార్పొరేషన్ చైర్మన్లు బండ్రు శోభారాణి, నేరెళ్ల శారద, కాల్వ సుజాత తదితరులు కూడా సీఎం రేవంత్ రెడ్డికి రాఖీ కట్టారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు సీతక్క రాఖీ కట్టారు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతు శ్రీలత శోభన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి వారి నివాసంలో రాఖీ కట్టారు.
ఈ సందర్భంగా సోదర సోదరీమణుల బంధం, సాంప్రదాయ విలువలను గుర్తు చేస్తూ ఒక సోదరి తన అన్న తమ్ముళ్ళకి రక్షాబంధనం చేసి తన ప్రేమను, భద్రతను వ్యక్తం చేసింది.
మాజీ బీఆర్ఎస్ నేత కేకే కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. దీంతో ఖాళీ అయిన స్థానానికి కేంద్ర ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే దీంతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయిన అభిషేక్ సింఘ్వి అభ్యర్థిగా ప్రకటించిన విషయం తెలిసిందే.
ఆయన తెలంగాణ శాసనసభకు చేరుకుని రాజ్యసభ ఉప ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా నామినేషన్ పత్రాలను లోక్సభలో ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందించారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి C M Revanth, deputy C M Bhatti Vikramarka, మంత్రులు దీప్దాస్ మున్షి, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నేతలు హాజరయ్యారు.
కలకత్తాలో యువ వైద్యురాలుపై జరిగిన ఘటనను ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఖండించారు. అత్యాచారం చేసి హత్య చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. దేశంలో, రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా వ్యవహరించాలన్నారు.
ఈ ఘటన చూశాక రాఖీ జరుపుకోవాలంటే బాధగా ఉందని వాపోయారు. మళ్ళీ ఇలాంటి అత్యాచారాలకు పాల్పడకుండా ఉండాలంటే భయపడేలా కఠిన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉందని దానం అభిప్రాయపడ్డారు. రాఖీ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ శుభాకాంక్షలు తెలిపారు. ఆదర్శ్ నగర్లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో పలువురు కార్పొరేటర్లు, పారిశుద్ధ్య కార్మికులు, ముస్లిం మహిళలతో పాటు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున వచ్చిన మహిళలు దానంకు రాఖీ కట్టారు. దేశవ్యాప్తంగా జరుపుకునే రక్షాబంధన్ పండుగ సహోదర తత్వానికి ప్రతీకగా నిలుస్తుందని దానమన్నారు.
రాఖీ పూర్ణమి శుభ సందర్భంగా మా అక్కా చెల్లెలందరికీ రాఖీ పండుగ శుభ సందర్భంగా వారికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఆడపడుచులు ఒక సంవత్సరం పాటు ప్రతి సంవత్సరం రాఖీ పూర్ణమి ఎప్పుడు వస్తుంది, మరి అన్నలకు రాఖీలు కట్టాలి, తమ్ముళ్ళకు రాఖీలు కట్టాలని అక్కా చెల్లెళ్ళు ప్రతి సంవత్సరం నిరీక్షణ జరుగుతూ ఉంటుంది. ఆ శుభ సందర్భంలో రాఖీ పండుగ వస్తే వారి ఆనందానికి అర మరి ఇక అంత ఉండదు, అంత ఆనందం ఉంటుంది. మా అన్నకు రాఖీ కట్టాలని ఎక్కడెక్కడ ఉన్నా కూడా అక్క చెల్లెళ్ళు ఈ ప్రాంతంలో లేకపోయినా వేరే ప్రాంతంలో ఉన్నా వేరే దేశంలో ఉన్నా కనీసం వీడియో ద్వారానన్నా సోషల్ మీడియా ద్వారానన్నా వారికి శుభాకాంక్షలు పంపించేటువంటి సాంప్రదాయం తరతరాలుగా మన భారతదేశంలో వస్తూ ఉంది. అన్న చెల్లె యొక్క అనుబంధం, అక్క తమ్ముడి యొక్క అనుబంధం దీంతో ఎంతో పవిత్రమైనటువంటి బంధం కాబట్టి ఇందులో భాగంగా ఈరోజు ఎంతోమంది ఆడపడుచులు పొద్దున్నే వచ్చి నాకు రాఖీ పండుగ సందర్భంగా రాఖీలు కట్టినటువంటి అక్క చెల్లెళ్లకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వారు మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఎవరిస్తారు అంటే అక్క చెల్లెళ్ళే మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తాం, మా అన్న బాగుండాలి, మా తమ్ముడు బాగుండాలని ఆశీర్వాదం ఇస్తారు. అలాంటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, మన రాష్ట్రమే కాదు భారతదేశంలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరు అక్కా చెల్లెళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ప్రతి రాఖీ పండుగ నాడు వారి అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కట్టుకొని ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ప్రధానంగా మొన్న బెంగాల్లో జరిగినటువంటి సంఘటన చాలామంది ఆడపడుచులని కలిచివేసింది, బాధకు గురి చేసింది. ఈరోజు ఆ రాఖీ పండుగ జరుపుకోవాలంటే కూడా వాళ్ళందరూ కూడా డాక్టర్సు భారతదేశ వ్యాప్తంగా కూడా రోడ్లపై నుండి వారి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా బాధ కలుగుతూ ఉంది రోజు మీడియా చూస్తూ ఉంటే. మరి దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున ఆందోళన ఆడపడుచులు చేస్తున్నారంటే మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దని, అలాంటి వారి మీద కఠినమైనటువంటి చర్య తీసుకున్నటువంటి బాధ్యత ఈరోజు ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నా అందరిపైన ఉంది. కాబట్టి ఈ చట్టం ప్రధానంగా ఎలాంటి పనులు చేసేటువంటి వారి మీద ఒక ఒక ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం తీసుకొచ్చి వాళ్ళని కోర్టులో ఆశ్రయించకుండా నేరుగా వాళ్ళకి శిక్ష పడే విధంగా ఏదైనా చట్టం వస్తే బాగుంటుంది అనేది నేను కూడా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది డాక్టర్స్ పేషెంట్ ఏ కండిషన్లో ఉన్నా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ రక్తానికి చెందిన వాడైనా వెనుక ముందు చూడకుండా వారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. దేవుడి తర్వాత దేవుడు లాంటి వారు డాక్టర్స్ కాబట్టి అలాంటి ఆడపడుచులకు ఇలాంటి అన్యాయం జరిగింది కాబట్టి ఇంతమంది డాక్టర్స్ వాళ్ళందరూ కూడా నిరసన.
న్యాయవాది సంతోష్ కుమార్ను అక్రమంగా హింసించిన బోరబండ ఎస్ఐ జమీల్పై చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర అడ్వకేట్ జేఏసీ డిమాండ్ చేసింది. రోజురోజుకు న్యాయవాదుల మీద పోలీసుల దౌర్జన్యాలు మితిమీరిపోతున్నాయని జేఏసీ అధ్యక్షుడు ఏబి వేద్ ప్రకాష్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయవాద దంపతులపైన జనగామ పోలీసుల దాడి మరవకముందే కూకట్పల్లి కోర్టులో వకాలత్ చేస్తున్న న్యాయవాది సంతోష్పై అకారణంగా పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ప్రయోగించారని ఆరోపించారు. న్యాయవాదుల మీద జరుగుతున్న దౌర్జన్యాలను అరికట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపి తమకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
జిందాబాద్ జిందాబాద్ అడ్వకేట్ అడ్వకేట్ జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
తీసుకొని వెళ్ళి ఇచ్చాం ఇచ్చాం ఎంత నిన్న మధ్య నిన్న మొన్న మధ్యాహ్నం జరిగింది ఇది. సో నిన్నటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు పోలీసు వారు. సో కావున మేము శాంతియుతంగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని నడిపియాలని అనుకుంటున్నామో ఈ ఉద్యమాన్ని, ఆ కారణంగా సిపి గారిని నిన్న కలిసాము. నిన్న మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ కలిసాము కమిషనర్ ఆఫ్ పోలీస్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారిని. ఆయన గురించి చాలా మంచిగా విన్నాం మేము సార్. కానీ ఏదో ఆ కారణంతో ఆయన పై అధికారులు ఏం బ్రీఫింగ్ ఇచ్చారో సార్కు తెలియదు మాకు. కానీ సార్ నుంచి మాకు కోరుకున్నంత అనుకున్నంత రెస్పాన్స్ రాలేదు. కావున మేము ఈరోజు ఇరవై నాలుగు గంటలు వేచి చూసాము, ఎలాంటి స్పందన లేదు. కాబట్టి మేము మా సంతోష్ చేసి పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పోలీస్ వారు వాళ్ళకి ప్రతి మనిషికి ఒక ఎలాంటి రక్షణ అయినా ఉంటుంది. సో అడ్వకేట్ అని చెప్పిన తర్వాత కూడా ఎలాంటి ఆయనకు హక్కులు ఉంటాయి. ఒకవేళ నిజంగానే ఏ క్రైమ్ చేసినా చేయకపోయినా ప్రతి వ్యక్తికి ఒక హక్కులు ఉంటాయి. ఆ హక్కులను కాలరాస్తూ బనీను లుంగి మీద తీసుకుపోవాల్సినంత నేరం సంతోష్ ఏం చేశాడని నేను పోలీసు వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. సెకండ్ థింగ్, ఒకవేళ తీసుకెళ్ళిర్రు అక్కడికి, తీసుకెళ్ళిన తర్వాత కనీస మానవ హక్కులు పాటించారా మీరు? మీరు దాంట్లో కూడా ఫెయిల్ అయ్యారు. యాక్చువల్ మీరు వచ్చింది ఎవరి కోసము? ఈ లిక్కర్స్ ఏదైతే అమ్ముతున్నారో అకారణంగా బెల్ట్ షాప్ నడుపుతున్నారనే సరళ అనే ఆ ఇంటి ఓనర్ దగ్గరకు వచ్చారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా ఒక విన్నపం చేయదలుచుకున్నాము. సార్, గత ప్రతి వారం ఏదో ఒక చోట ఈ రాష్ట్రంలో ఏదో ఒక న్యాయవాది పైన ఇలాంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. మొన్ననే గత వారమే జనగాంలో ఇద్దరు దంపతుల పైన జరిగింది, ఇప్పుడు సంతోష్ పైన జరిగింది. రేపు మా ఎవరిపైన జరిగే ఆస్కారం ఉంది. కావున మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, అలాగే హోమ్ మినిస్టర్ను, అలాగే డీజీపీ గారికి మేము కోరేది ఏంటంటే తక్షణమే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అమలు.
High court advocates J A C coordinator Venkatesh Indrapalli ఆధ్వర్యంలో తెలంగాణ రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర రైతులకు రుణమాఫీ చేస్తుంటే అది చూసి తట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని వివిధ సంఘాల రాష్ట్ర నాయకులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
revanth reddy గారి నాయకత్వం, రైతు బంధు revanth reddy గారి నాయకత్వం, రైతు బంధు revanth reddy గారి నాయకత్వం.
తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ టూ నిందితునిగా ఉన్న మాజీ అదనపు ఎస్పీ భుజంగరావుకు కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది.
అనారోగ్యంతో బాధపడుతున్న తనకు బెయిల్ మంజూరు చేయాలంటూ ఆయన పెట్టుకున్న పిటిషన్ను విచారించిన నాంపల్లి కోర్టు పదిహేను రోజుల పాటు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ ఇచ్చింది. కోర్టు ఆదేశాలు లేకుండా హైదరాబాద్ను విడిచి వెళ్లరాదని ఆదేశించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ ఏడాది మార్చి ఇరవై మూడున భుజంగరావు అరెస్ట్ అయ్యారు. బెయిల్ కోసం ఇప్పటికే ఆయన పలుమార్లు పెట్టుకున్న పిటిషన్లను కోర్టు కొట్టివేసింది. ఈ కేసులో తొలుత మాజీ డీఎస్పీ ప్రణీత్రావు అరెస్ట్ అయ్యారు. ఆయన ఇచ్చిన సమాచారంతో అదనపు ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే కేసులో ఏ వన్ నిందితునిగా ఉన్న ప్రభాకర్రావు అమెరికాలో ఉన్నారు. ఆయన కోసం పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు.
ఏపీకే ఫైల్స్ ముసుగులో సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని cyber security bureau D S P Venugopal Reddy హెచ్చరించారు. ట్రేడింగ్ టాపిక్తో ఏపీకే ఫైల్ బ్యాంక్ మేనేజర్ల పేరిట సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. ఎప్పటికప్పుడు వారి వ్యూహాలను మారుస్తూ ప్రజల నుండి నగదును కాజేస్తున్నారు.
అపరిచిత వ్యక్తుల నుండి వచ్చే మెసేజ్, జంక్ కాల్స్కు స్పందించి ఓటీపీలు చెప్పకూడదన్నారు. బ్యాంకు నుండి కాల్ చేస్తున్నామని వచ్చే ఫోన్ కాల్స్ను గుడ్డిగా నమ్మి వివరాలు చెప్పొద్దన్నారు. వాట్సాప్ గ్రూపుల్లో ఏపీకే ఫైల్స్తో లింక్స్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయకూడదన్నారు.
ఒక వీడియో ప్లే అవుతుంది లేదా ఒక యాడ్ డిస్ప్లే అవుతుంది. దాంట్లో మీరు పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు. ఆ పార్ట్ టైం జాబు మీరు ఒకవేళ జాబ్ చేస్తున్నా కూడా పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు, లేకుంటే ఫుల్ టైం చేయొచ్చు. ఈరోజు అన్ఫార్చునేట్లీ నాకు కూడా వచ్చింది అది, నేనున్న దాంట్లో ఇప్పుడు నడుస్తున్నది అది. అయితే అనగానే ఇదేదో బాగుంది, ఏం జాబ్ చేయాలని అనేది వాడు దాన్ని మనం క్లిక్ చేస్తాం.
ఎస్సీ ఎస్టీ విభజన క్రిమిలేయర్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన అన్ని ఎస్సీ ఎస్టీ సంఘాల తరపున భారత్ బంద్కు పిలుపునిచ్చింది ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ సర్వయ్య ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఎస్సీలను ఎస్టీలను రాజ్యాధికారానికి దూరం చేయాలనే కుట్రతో కేంద్ర ప్రభుత్వం ఈ కుట్ర చేసిందని అన్నారు. ఇది సుప్రీంకోర్టు తీర్పు కాదు అని, ఇది బీజేపీ నరేంద్ర మోదీ తీర్పు అని ఎద్దేవా చేశారు. ఎస్సీ ఎస్టీ సోదరులు ఇప్పటికైనా మేల్కొని వర్గీకరణ వ్యతిరేక నినాదాలతో పెద్ద ఎత్తున భారత్ బంద్లో పాల్గొని తమ సత్తా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలని పిలుపునిచ్చారు.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వైస్ చైర్మన్ జి చెన్నయ్యను. ఈరోజు ఏంటంటే మాలలకు జరిగిన అన్యాయం చాలా తీరని అన్యాయం జరిగింది. ఏంటంటే ఏ దాంట్లో అయినా కూడా ఏది ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అయినా కూడా అన్యాయమే, మా సోదరులే తీసుకున్నారు. మన దళిత బంధు అన్నది దళిత బంధు కూడా వాళ్ళకే ముట్టినాయి. మూడు ఎకరాల భూమి ఇచ్చింది, మూడు ఎకరాల భూమి కూడా మా సోదరులకే పోయింది. మన గురుకుల పాఠశాలలో మా మాల పిల్లలు ఒక్కరు కూడా లేరు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఉండి మొత్తం వాళ్ళు మొత్తం వాళ్ళ కుటుంబాలే ఉండవు. కానీ మేము ఏమన్నా ఏమనలేదు, మాలోళ్ళు ఎత్తుకపోయి మాలోళ్ళు తినేసిరి అని పబ్లిసిటీ చేసడం అనేది మానుకోవాలి సోదరా. మేమైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందంటే సుప్రీంకోర్టు తీర్పు కాదు, అది మోడీ తీర్పు. మోడీ వెనక ఎవరెవరు ఉన్నారంటే మన నారా చంద్రబాబు నాయుడు, కిషన్ రెడ్డి, వెంకయ్య నాయుడు వీళ్ళల్లా ఉండి నడిపించిన కథ ఓటు బ్యాంక్ రాజకీయం చేసిందని కూడా మీకు మనం చేస్తున్నాను. అందుగురించనే అది ఆ తీర్పు వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు ఇరవై ఒకటి నాడు నడిచే బంధుల అంత రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో అన్ని సంఘాల నాయకులు ఉండము. అన్ని సంఘాల నాయకులారా మీరు కలుపుకొని అందరూ ఐకమత్యమై శాంతీయ పద్ధతిగా మీరు పిలుపుకు ధర్నాలు చేయాలి, రసరోకలు చేయాలని మనం పిలుపునిస్తున్నాం. అందుగురించని ఈ పోరాటాన్ని ఆపుతాము, న్యాయమైన ఉద్యమాలు చేసి మేము ఎస్సీ వర్గీకరణను ఆపుతామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందు గురించనే ఏది తొమ్మిది మంది న్యాయమూర్తులతోటి మేము కోర్టుకు పోయి మేము రిపిటిషన్ వేసి ఆపేస్తామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందు గురించనే ఏమి తొందరపడేది లేదు. మేము ఎంత ఎనికి పోయినామంటే అంత ఎనికి పడినాం. మా మాలలు పిల్లలు కూడా ఈ స్కూళ్ళు లేవు, ఏమి లేవు. మా మీద.
ఒకటవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సందర్భంగా ఆ తీర్పులో మరి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళిత సంఘాలు, దళితులు, ఆదివాసులు అందరూ కూడా వారు మనోభావాలని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క తీర్పులో కేటగరైజేషన్, విభజన, ఎస్సీ కులాల విభజన, అదేవిధంగా క్రీమీ లేయర్ మీద సుప్రీంకోర్టు ప్రత్యేకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ తీర్పులో అన్ని విషయాలు, అంటే ఈ షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా పరిగణనలోకి తీసుకోకుండా ఇంపార్టెంట్ విషయాలు దాన్ని తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా రాజకీయ స్వార్థానికి సంబంధించినటువంటి తీర్పుగా భావిస్తూ ఈ తీర్పుని మన పునః పునఃపరిశీలించి వెనుక తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ తీర్పుని పురస్కరించుకొని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళితులు, దళిత సంఘాలు, ఆదివాసులు అందరూ కూడా మరి ఇరవై ఒకటో తారీఖు ఆగస్టున భారత్ బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి అదే పిలుపు మేరకు మేము ఈ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రలో మరి ఈ బంద్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ యొక్క పత్రికా ముఖంగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని జిల్లా గ్రామాల నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు మరి ఈ బంద్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ బంద్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క మరి ఈ తీర్పుకు నిరసన తెలియజేస్తూ.
చాదర్ఘట్లోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో శ్రావణ మాసం బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారి దేవాలయాలకు తరలివచ్చి బోనాలు సమర్పించారు.
ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆరెల్లి అంజయ్య ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఇరవై ఏడు సంవత్సరాలుగా నిరాటంకంగా బోనాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ ఉత్సవానికి వివిధ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు అంజయ్య వారిని శాలువాతో సత్కరించారు.
రాజేంద్రనగర్ నియోజకవర్గం గండిపేటలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపింది హైడ్రా. ఖానాపూర్లో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు.
ఎలాంటి అనుమతులు లేకుండా వ్యాపార సముదాయాలను నిర్మించారు యజమానులు. తెల్లవారుజాము నుండి భారీగా పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతల పర్వం కొనసాగుతుంది. ఈ సందర్భంగా అధికారులకు యజమానులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది.
హైదరాబాద్ నగరంలోని చందానగర్లో స్పా సెంటర్పై పోలీసులు దాడి చేశారు. నలుగురు యువతులు, ముగ్గురు విటులను అదుపులోకి తీసుకున్నారు. స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. పక్కా సమాచారంతో హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడి చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పక్కా సమాచారంతో హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడి చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరో ఘటనలో కేపీహెచ్బీ నాలుగో రోడ్డులోని సెలూన్ షాప్పై పోలీసులు దాడులు చేశారు. సెలూన్ స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహించినట్లుగా గుర్తించారు. ముగ్గురు యువతులు, ఇద్దరు విటులను అదుపులోకి తీసుకున్నారు.
నలభై సంవత్సరాలకు పైగా సేవలందిస్తూ దక్షిణ భారతదేశంలో అగ్రగామిగా గుర్తింపు తెచ్చుకున్న లలితా జ్యువెలరీ ఇప్పుడు తన యాభై ఐదవ షోరూంను హైదరాబాద్లోని సుచిత్ర సర్కిల్లో ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరై నూతన షోరూంను ప్రారంభించారు.
తయారీ ధరకే బంగారం, వజ్రాభరణాలను అందించేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో విశేష ఆదరణను పొందిన లలితా జ్యువెలరీ ఇప్పుడు సుచిత్ర సర్కిల్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మరింత చేరువయ్యేందుకు ఇక్కడ షోరూంను ప్రారంభించినట్టు chairman, managing director doctor M Kiran Kumar తెలిపారు. అన్ని ప్రాంతాల వారికి తక్కువ తరుగు, తక్కువ ధరలో నగలు ఇవ్వాలనే ఉద్దేశంతో వినియోగదారుల ఆశీస్సులతో ఈ షోరూంను ఆరంభించడం మరింత విశేషం. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గౌడ్, మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్, జీడిమెట్ల నూట ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ చెరుకుపల్లి తారా చంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
హైదరాబాద్ తార్నాకలోని హెచ్పీ పెట్రోల్ బంకులో పెట్రోల్కి బదులు నీళ్లు రావడంతో వినియోగదారులు అవాక్కయ్యారు. బంకులో పెట్రోల్ పోయించుకున్న వాహనదారులు కొద్ది దూరం వెళ్ళగానే వారి వాహనాలు మొరాయించాయి.
దీంతో తిరిగి వారు బంకు వద్దకు వచ్చి పెట్రోల్కు బదులు నీళ్లు వచ్చాయని బంకు యజమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బంక్ మేనేజర్ నిర్లక్ష్యమైన సమాధానం చెప్పడంతో వాహనదారులు ఆందోళనకు దిగారు.
మేము ఇక్కడ నారాపల్లి పోయినాం. నారాపల్లి పోయి కనుక చూసుకుంటే ఆడ ప్రాబ్లం వచ్చింది మాకు. ఇమీడియట్లీ ఇక్కడ అప్డేట్ చేసినాం వన్ వన్ థర్టీకి నిన్న, ఇవాళ మార్నింగ్. ఇది ప్రాబ్లం ఇక్కడ జరిగింది. మాకు చాలా ఇబ్బందికరంగా ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ చేసుకొని రావాల్సి వచ్చింది.
బంక్ యాజమాన్యం ఏమంటుంది?
ఇది తార్నా ఇదే ఇదే తార్ వాళ్ళు సార్ మీరు వెహికల్ రిటర్న్ తీసుకొని రండి, మేము ప్రాబ్లం ఏందో సాల్వ్ చేస్తామని చెప్పారు. కానీ మా వర్క్ అంతా డిస్టర్బ్ అయిపోయింది ఈరోజు. దానికి తోడు వెహికల్ కూడా ప్రాబ్లం ఇచ్చింది. వెహికల్ చేయించుకొని వచ్చేసరికి ఈ టైం అయింది మాకు.
మీరు కార్లో ఎన్ని ఎన్ని లీటర్లు కొట్టించుకున్నారు?
One thousand one thousand ten rupees కొట్టించినాము. మళ్ళీ five hundred petrol five hundred నీళ్ళు వచ్చింది.
పెట్రోల్ ఏ పెట్రోల్ బంక్?
ఈరోజు తార్నాకలోని ఎస్పీ పెట్రోల్ బంక్లోని రెండు కార్లలో కూడా వెయ్యి వెయ్యి రూపాయల పెట్రోల్ డీజిల్ పోస్తే దాంట్లో ఒక దాంట్లో నీళ్లు, ఒక దాంట్లో పాలు అన్నట్టు రెండిట్ల నీళ్లు సగం, పెట్రోల్ సగం వచ్చింది. దీనికి ఈ పెట్రోల్ యాజమాన్యం ఏ మాత్రం కూడా స్పందించకపోవడము, అదేవిధంగా నిర్లక్ష్యం చేయడము, ఎవ్వడు వచ్చినా వాళ్ళను బెదిరియడము, ఏం చేసుకుంటారో చేసుకుని అనడము ఇది పద్ధతి కాదు. యాజమాన్యం, పెట్రోల్ బంక్ యాజమాన్యం వచ్చి వాళ్లకు నష్టపర్యాయమే కాకుండా ఈ పెట్రోల్ బంకు ప్రభుత్వం
అన్న రెడీయా?
Tarnaka H P petrol bunk petrol బంకులో దగ్గర దగ్గర పది పన్నెండు కార్లలో ఇలా వాటర్ రావడం జరిగింది. యజమానాన్ని అడిగితే అట్లనే వస్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని కూడా స్పందిస్తున్నారు. ఇప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు కార్లు కూడా వాళ్ళు వాటర్ కార్లు ఇక్కడ పెట్టి తీస్తే మొత్తం వాటర్ మాత్రమే వెళ్తుంది. రెండు మూడు లీటర్ల పెట్రోల్ ఉంది అంతే, ఇరవై లీటర్ల వాటర్ వెళ్ళినాయి దాంట్లో నుంచి. అది కూడా వాళ్ళందరూ చూపించుకొని ఇక్కడ పెట్టారు. కానీ పది పన్నెండు బైకులలో కూడా వాటర్ వచ్చినాయి. ఇప్పుడు అందరూ అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోండి, పెట్రోల్ బంక్ వచ్చిన మా ఓనర్ లేడు ఇక్కడ, ఆయన అమెరికాలో ఉన్నాడు, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే మాట తప్ప.
థౌజండ్ టెన్ పెట్రోల్ పోపిస్తే మళ్ళా ఖాళీ షార్టేజ్ వచ్చింది పెట్రోల్. వీడికి ఇంకా నాగోల్ కాడ పోయి చూసినాం, నారాపల్లి దగ్గర పోయి బండి ఆపి చెక్ చేస్తే పెట్రోల్ లేదు. ఫైవ్ హండ్రెడ్ పెట్రోల్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ పెట్రోల్ మైనస్ ఉండే. మళ్ళీ ఇమీడియట్లీ మేము ఇక్కడ బీబీ నగర్ దగ్గర భారత్ పెట్రోల్ పోసినాము ఫైవ్ హండ్రెడ్ది. అక్కడ వీడియో తీసి కూడా మళ్ళీ పెట్టినాము. ఇక్కడ మా ఫ్రెండ్ తార్నాకల్ ఇంకో ఫ్రెండ్ ఉంటే పోయి మాట్లాడిపించినాం వన్ ఓ క్లాక్ వన్ థర్టీకి. షార్టేజ్ వచ్చింది, పెట్రోల్ షార్టేజ్ వచ్చింది అంటే ఆయన అట్టెట్లా సార్ బండి తీసుకొని ఇక్కడ రండి, మీ వెహికల్ దగ్గర తీసి మేము కొలుసామంటే పోయే బండి డ్రాప్ చేసుకొని రిటర్న్ రాలేము కదా. ఏమన్నా ఒక మంచిగా చెప్పినాం మనం, చూడు ఇక్కడ ఇలా పెట్రోల్ తక్కువ ఉంది, దాని ఫోటో తీసి నీకు పెడుతున్నావు చూడని ఫోటో కూడా తీసినా అది దాన్ని మధ్యాహ్నం vehicle one thousand one thousand ten rupees petrol పోపించినాం, మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. మళ్ళీ మిగతా ఫైవ్ హండ్రెడ్ మేము డబ్బులు పెట్టి కాల్ చేసి మాట్లాడినాం కూడా.
మళ్ళీ కాల్ చేసినాం ఆయనకి, కాల్ చేసినామని చెప్పలే.
ఈ ఇన్ఫర్మేషన్ వచ్చే బాబు నీది మళ్ళీ బాబు తక్కువ కొట్టిండా లేకుంటే పెట్రోల్ సిస్టంలో ఏమైనా ప్రాబ్లం ఉందా, మిషన్ ప్రాబ్లం ఉందా ఏందో చూసుకోండి, మాకైతే వచ్చినాక మాట్లాడదామంటే మంచిది సార్ అన్నారు.
ఆ కారు కూడా తీసుకో.
అదిగో ఇదే.